రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
ఈరోజు కొరకు సిద్ధపరచబడిన వాక్య భాగంలో నుంచి ప్రభువు మనతో ఏం మాట్లాడబోతున్నాడో ఆలోచించేద్దాం. Book of Jeremiah chapter 23 verses 28 and 29th verses. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 28, 29 వచనాల నుంచి ఈరోజు వాక్య భాగం మనం ధ్యానించుకోబోతున్నాం. శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని మీరు ఆలకించండి. ప్రభునందు ప్రియులారా, యిర్మీయా విషయంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యిర్మీయా అంటే అర్థము యెహోవా స్థిరపరుస్తాడు, లేదా యెహోవా ఘనపరుస్తాడు, లేదా యెహోవా నన్ను లేపుతాడు అనేటువంటి అర్థాలు వస్తూ ఉంటాయి పిల్లలు. యిర్మీయా విషయంలో మనం పరిశీలన చేస్తే తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే దేవుడు అతన్ని ఏర్పరచుకున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. యవ్వన కాలములోనే దేవుని పరిచర్యను, ప్రవచన సేవను ప్రారంభించినట్లుగా మనకు అర్థమవుతుంది. ఈయన ఊరు పేరు చెప్పాలంటే అనాతోతు అనేటువంటి గ్రామ కాపురస్తుడితను అనాతోతు. అయితే పిల్లరా, మంచి యాజక కుటుంబమునకు జన్మించినట్లుగా, యాజకుడుగా జీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెషయా ప్రవక్త చనిపోయిన 60 సంవత్సరాల తరువాత, అప్పటికి యిర్మీయా వయస్సు 20 సంవత్సరాలు. ఆ సమయంలో 20 ఏళ్ల వయస్సులో దేవుని పరిచర్య సేవను ప్రారంభించాడు. యోషియా అనేటువంటి చక్రవర్తి పరిపాలన కాలంలో, అనగా క్రీస్తు పూర్వం 626 ఆ సంవత్సరంలో ప్రవచన సేవను ప్రారంభించాడు. వాస్తవంగా యిర్మీయా కొంత సంపద కలిగిన వాడే, డబ్బు కలిగిన వాడు, కానీ మర్యాదస్తుడండి. కొంతమందికి డబ్బు ఉంటుంది, మర్యాద తెలియదు, కొంచెం గర్విష్ఠులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇతను కొంత సంపద కలిగిన వాడైనప్పటికీ కూడా మర్యాదస్తుడు, సున్నిత మనస్కుడు ఉంటాడు, దయగలిగినటువంటి వాడు, సానుభూతి లక్షణాలు పుష్కలంగా అతనిలో ఉన్నాయి పిల్లరా. అయితే ఇక్కడ మనం పరిశీలన చేస్తే దేవుడు తనను వాడుకుంటున్నప్పుడు ఏమాత్రం పరిచయలో రాజీ పడేవాడు కాదు. దేవుడు తన కఠినమైన సందేశాన్ని ప్రజలకు నువ్వు ప్రకటించు అన్నప్పుడు తడుముకోకుండా, మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్లుగా దేవుని మూలంగా తెలియచేశాడు. అలా తెలియచేయటం వలన ప్రజలకు ఇష్టం లేని మనిషిగా మారిపోయాడండి. నచ్చని ప్రవక్తగా తయారైపోయాడు పాప యిర్మీయా. యిర్మీయా చేసే చెప్పేదేమిటి? దేవుడు ఏది చెప్పమన్నాడో అదే చెప్తున్నాడు. కానీ కొంతమందికి నచ్చదు కదా. ఉన్నమాట అంటే ఊరు అచ్చిరాదని ఒక సామెత ఉంది. ఉన్నమాట అంటే కన్నెర్ర చేస్తారు కొందరు, ఉన్నమాట అంటే కొందరికి ఉలికెక్కువ. యిర్మీయా దేవుడు తనని ఏది చెప్పమన్నాడో అది ప్రకటిస్తున్నప్పుడట మనుషులకి నచ్చని ప్రవక్తగా మారిపోయాడు. నేను ఒక విషయం చెప్తాను, మీకు వినండి. నువ్వు దేవుని మార్గంలో నడుస్తుంటే నువ్వు మనుషులకు నచ్చవేమో, కానీ దేవునికి ప్రియుడుగా ప్రియురాలుగా జీవిస్తావు. హల్లెలూయా. యిర్మీయా కూడా అంతే, మనుషునికి నచ్చలేదు కానీ దేవునికి ప్రియుడుగా ఉన్నాడు.
తన కఠినమైనటువంటి సందేశాన్ని తెలియచేశాడు. ఉన్నదున్నట్లుగా మాట్లాడాడు ప్రియులారా. యిర్మీయా బ్రహ్మచారి అండి, బలశాలి కూడా, ఎంతో పగడ్బందీ గంభీరమైనటువంటి పరిచర్య చేశాడు పిల్లలు. దేవునికి తన మనసులో స్థానం ఇచ్చాడు. ప్రజలకు, అతని ప్రజలకు తన మనసులో స్థానం ఉంది, హృదయంలో స్థానం ఉంది, వారి గురించిన భారం ఉంది. ఎన్నో పర్యాయాలు దేవుని పరిచర్యలో కంచు గోపురంలాగా నిలబడ్డాడండి, కంచు గోపురంలాగా నిలబడ్డాడు. ప్రజలందరూ కలిసి దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నప్పుడు వారిని హెచ్చరించాడు. ఎలాగో తెలుసా? జాలితో హెచ్చరించాడు, కన్నీళ్లతో బ్రతిమలాడాడు. మీరు దేవుని మీద తిరగబడుతున్నారు, జాగ్రత్త. దేవుని ప్రజలపై తిరగబడటం అంటే దేవునిపై తిరగబడమే. దేవునిపై తిరుగుబాటు వద్దు, దేవుని వాక్యాన్ని మీరు దాని గొప్పతనాన్ని తెలుసుకోలేకపోతున్నారు అని కన్నీళ్లతో బ్రతిమలాడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు, జాలితో హెచ్చరిస్తున్నాడు. దూషణ మాటలు పలకట్లేదు, ద్వేషించే హృదయంతో మాట్లాడుటలేదు, జాలితో హెచ్చరిస్తూ కన్నీళ్లతో బ్రతిమలాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం పిల్లలు. ఈ మాటల యొక్క అర్థమదే, మీరు దేవుని వాక్యాన్ని గొప్పతనాన్ని తెలుసుకోలేకపోతున్నారు అని మాట్లాడుతున్నాడు. వాక్యం యొక్క గొప్పతనం గురించి స్పష్టమైన వివరణ ఇస్తున్నాడు పిల్లలు. ఈ రెండు వచనాల నుంచి ఈరోజు నేను మీకు ఇచ్చే వాక్యం యొక్క అంశం ఏమిటంటే దేవుని స్థిరమైన వాక్కు. దేవుని స్థిరమైన వాక్కు. Today topic of the message, the steadfast word of God. The steadfast word of God. దేవుని స్థిరమైనటువంటి వాక్కు ఎంత గొప్పదో చూడండి. ఇదిగో మీరు దేవుని వాక్యం ప్రకారంగానే జీవించకపోతే దేవుడు మిమ్మల్ని చెరసాలకు అప్పగించబోతున్నాడు అని ప్రవచించాడు. ఇజ్రాయేలీలు 77 సంవత్సరములు బబులోను చెరలో ఉండి ఆ తర్వాత తిరిగి వస్తారు అని దేవుని మూలంగా తెలియజేశాడు యిర్మీయా. అది ఖచ్చితముగా క్రీస్తు పూర్వము 586లో జరిగిందండి. ఇజ్రాయేలు బబులోను సైన్యాలు వచ్చినప్పుడు, యెరూషలేమును పట్టుకున్నప్పుడు ఇజ్రాయేలు బందీలుగా వెళ్ళిపోవడం జరిగింది. ప్రవచించాడు, దేవుని మూలంగా ప్రవచించాడు కాబట్టి అది దైవ వాక్కు కాబట్టి తూచా తప్పకుండా యథార్థంగా నెరవేరిందండి. అయితే కొందరు తప్పుడు ప్రవచనాలు చెప్తున్నారు, తప్పుడు మాటలు, ఇవి దేవుని మాటలు అని ప్రకటించేస్తున్నారు. అటువంటి మోసగాళ్లైన ప్రవక్తలున్నారు, జాగ్రత్త అని ఈ 23వ అధ్యాయము 28, 20 వచనాలను బట్టి మనం తెలుసుకుంటున్నాం. నిజమే, యెషయా ప్రవక్త చనిపోయిన 60 సంవత్సరాల తర్వాత వచ్చాడు. ఈయన ప్రవచన సేవను ప్రారంభించాడు. ఈయన ప్రవచన సేవ చేస్తున్నప్పుడు ఈయన సమకాలికులు ఉన్నారు. జఫనియా ఈయన సమకాలికుడే, హబక్కూకు యిర్మీయా సమకాలికుడే. అయితే one of the major prophet అయినటువంటి దానియేలు సేవలో అంత్య భాగములో, దానియేలు యొక్క సేవాంత్య భాగములో ఈయన సమకాలికుడు.
పిల్లరా, గొప్ప ప్రవచనాలు ప్రవచించాడు యిర్మీయా. ఇతనికి కన్నీటి ప్రవక్త అని కూడా పేరుందండి. విలపించు ప్రవక్త అనిగా పేరుగాంచాడు ఇతను. నశించిపోతున్న తన ప్రజల గురించి కన్నీళ్లతో దేవుని దగ్గర వేడుకునేవాడు. మీరు మారండి అయ్యా, వాళ్ళని మార్చు, వాళ్ళ హృదయాలు కఠిన రాతి పాషాణ గుండెలైపోయినాయి నాయన, మార్చు అని బ్రతిమలాడేవాడు. అయ్యా, నీ వాక్కుని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు, నీ వాక్కు గొప్పతనాన్ని గ్రహించలేకపోతున్నారు, నీవు మాట ఇచ్చావంటే వెంటనే జరిగించే దేవుడు అని తెలుసుకోలేకపోతున్నారయ్యా అని వాళ్ళ విషయంలో ఎంతో బాధ. దేవుని వాక్కు గొప్పతనం అటువంటిదని చెప్తున్నాడు పిల్లరా. చూద్దామా? బుక్ ఆఫ్ జెర్మియా 1:12 ఒకసారి చదువుదాం. ఉపోద్ఘాతంలో యిర్మీయా గ్రంథం 1:12 చదువుకుందామా? ప్లీజ్ రీడ్ జెర్మియా 1:12, యిర్మీయా 1:12.
యెహోవా, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నానెను.
చూడండి, దేవుడు ఒక మాట ఇచ్చాడంటే అది నెరవేర్చడానికి చాలా తొందరపడుతూనే ఉంటాడు. ఎందుకంటే నేను మాట ఇచ్చాను నా ప్రజలకు, అది ఖచ్చితంగా నెరవేర్చాలి అనేటువంటి మాట అండి. బైబిల్ గ్రంథాన్ని దేవుడు మనకు వాక్కుగా ఇచ్చాడు, నమ్మకమైన వాక్కు, దేవుని నమ్మకమైన వాక్కు. పాత నిబంధన 39 పుస్తకములు, క్రొత్త నిబంధన 27 పుస్తకములు వెరసి కలిసి 66 పుస్తకములు. ప్రతి ఒక్కరికి ఈ బైబిలే అంతిమ అధికారి. Praise the lord. ఇదే అంతిమ అధికారి. ప్రపంచంలో రకరకాల జాతుల ప్రజలున్నారు, అందరూ బైబిల్ నమ్మకపోవచ్చు. ప్రపంచంలో విభిన్న మనస్తత్వాలు కలిగినటువంటి ప్రజలు ఉన్నారు పిల్లలు. దేవుడంటే వారికి ఎవరికి అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కానీ దేవుడు మాట నిలబెట్టుకునేటువంటి దేవుడు. Praise the lord. ఆయన మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా తన మాట నిలబెట్టుకుంటాడండి. అందుకని యిర్మీయా దేవుని యొక్క స్పష్టమైన వాక్కు గురించి, స్థిరమైనటువంటి వాక్కు గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడండి. చెరసాలకు వెళ్ళక ముందు ప్రవచించాడు యిర్మీయా, చెరలోనూ కూడా ప్రవచించాడు పిల్లలు. 40 సంవత్సరాలు ప్రవచించాడు యిర్మీయా. ఇతని శిష్యుడే బారూకు, యిర్మీయా శిష్యుడే బారూకు. అయితే ఈరోజు దేవుని స్థిరమైన వాక్కు గురించి యిర్మీయా మూడు స్పష్టమైనటువంటి విధానాలు, వివరణలు ఇక్కడ ఇస్తున్నాడు. దేవుని మూలంగా పలుకుతున్నాడు. ఏది దేవుని వాక్కు? ఏది పడితే అది దేవుని వాక్కు అయిపోతుందా? ఏది దేవుని స్థిరమైనటువంటి వాక్కు అనేది, అది ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది దేవుని స్థిరమైన వాక్కు అని దాని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. Come to our text, book of Jeremiah chapter 23 verse 28. నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి.
యిర్మీయా 23:28, కలకనిన ప్రవక్త కలను చెప్పవలెను, నా వాక్కు ఎవని కుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను, ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ఇదే యెహోవా వాక్కు. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధం? నిజమే కదా, సెపరేట్ చేసేస్తాడు రైతు. ధాన్యం వేరు, చెత్త వేరు. అంటే అబద్ధ ప్రవక్తల సందేశాలు చెత్త వంటివి, ధాన్యము ఘనమైనటువంటి ఆహారం, పుష్టినిచ్చేటువంటి ఆహారం. ఇక్కడ ఎలాంటి పోలిక ఉందో తెలుసా అండి? దేవుని స్థిరమైన వాక్కుని దేంతో పోలుస్తున్నాడు? ధాన్యము. మొట్టమొదటిగా దేవుని వాక్యము ధాన్యము వంటిది. The steadfast word of God like a harvest of corn. మరి ధాన్యము ఏం చేస్తుంది? మనిషిని బ్రతికిస్తుంది. It lives us, it lives us. ఏం చేస్తుంది? మనల్ని బ్రతికిస్తుంది. చెత్త మనల్ని బ్రతికించదండి, ధాన్యమే. చెత్తను సెపరేట్ చేసేయటమే. వాక్యము ఘనమైనటువంటి ఆహారం. ఈ రోజుల్లో చాలామంది ఏమంటారంటే, కొందరు అబద్ధ ప్రవక్తలుగా నేను దేవుని నుండి ఈ ప్రత్యేక వాక్కును పొందుకున్నాను, దేవుని నుండి ఈ ప్రత్యేక దర్శనాన్ని నేను పొందుకున్నాను అంటారు. ఓకే, వాళ్ళు చెప్పినప్పుడు అది బైబిల్ వెలుగులో సరి అయినదా కాదా అని పరిశీలన చేసుకోవాలి. అంతే తప్ప వాళ్ళు పొందుకున్న ప్రత్యేక వాక్కుల్ని బైబిల్కి కలిపేసి బైబిల్తో సమానంగా మాత్రం మనం చూడకూడదు, ఎంచకూడదు. ప్రత్యేక వాక్కులు పొందుకున్నాను చెప్పింది ప్రతిదీ కూడా అది బైబిల్ వెలుగులో పరిశీలించాలి. అప్పుడు కరెక్టా కాదా మనకు అర్థమవుతుంది. ప్రియులారా, బైబిల్ని దేంతో కూడా పోల్చకూడదు. చాలామంది కొన్ని తప్పుడు ప్రత్యేక వాక్కులు దేవుని పొందుకున్నామని బైబిల్తో కలిపేయడానికి ప్రయత్నం చేస్తారు. ఉదాహరణ కూడా చెప్తాను. ఇదిగో నీ గురించి నేను ప్రార్థన చేస్తున్నాను, నీ గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక పొలం కనపడింది, ఆ పొలంలో పొగ కనపడింది, ఆ పొగలోంచి ఏదో వస్తుంది, కాబట్టి నీకేదో రాబోతోంది, జాగ్రత్త, భయపెట్టేయడం. నిజంగా నీవు దేవుని వాక్యాన్ని ప్రతిదినము పఠిస్తుంటే, పఠించిన వాక్య ప్రకారం నువ్వు పాటిస్తూ ఉంటే ఇటువంటి ప్రత్యేక వాక్కులు, ప్రత్యేక దర్శనాలని నువ్వు ఎగబడాల్సినటువంటి పని లేదు. దేవుడే ప్రత్యేకమైనటువంటి దేవుడు, పరిశుద్ధుడు ఆయన. ఆయన పరిశుద్ధ వాక్కులు దేవుడు మనకి ఇచ్చాడు. దీంతో సమానంగా దేనికి పోల్చకూడదండి, దేన్ని కూడా. శరీరానికి ఆహారం అవసరం, ధాన్యము. మరి ఆత్మకు ఆహారం అవసరం, వాక్యము. పూర్వకాలంలో క్రీస్తు పూర్వము ధాన్యం లేనప్పుడు యాకోబు ఐగుప్తుకు పంపించాడు. మనకు తెలుసు ఆ వాక్యం. చూద్దామా? అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 12వ వచనం.
Acts of Apostles chapter 7 verse 12.
ఐగుప్తులలో ధాన్యము కలదని యాకోబు విని మన పితరులను అక్కడికి మొదటిసారి పంపెను.
చూస్తున్నారా? తినాలి, బ్రతకాలి, దానికి ధాన్యం అవసరం, పంట కావాలి. అయితే ఏది పడితే అది ధాన్యం కాదు కదా, ఏది పడితే అది ఆహారం కాదు కదా. ఎక్కడ ధాన్యం ఉందో అక్కడికి పంపించాడు యాకోబు. నిజమే, ఒక ప్రత్యేకమైనటువంటి స్థిరమైనటువంటి వాక్కు అనేది బైబిల్. దీంతో ఏ ప్రత్యేక దర్శనాల్ని, ఏ ప్రత్యేక వాక్కులు నేను ఫలానా దేవుని దగ్గర నుంచి పొందుకున్నాను కాబట్టి నీ గురించి ఎలా ఉంది ఎలా ఉందంటే దేన్ని పడితే అది నమ్మటం కాదు. ఖచ్చితంగా దేవుని వెలుగులో, వాక్యపు వెలుగులో దాన్ని సరిచూసుకోవాలి. ఈ రోజుల్లో మీరు ఎక్కడన్నా పరిశీలన చేయండి, ఆకలి చావులు ఎక్కువైపోయినాయండి. మునుపటి కాలంలో సైక్లోన్స్ అని, ఫ్లడ్స్ అని, బీభత్సమైనటువంటి ఆ కరువులు, డ్రౌట్, క్షామం వచ్చేసినప్పుడు చనిపోయిన వాళ్ళు ఉంటే ఆకలి చావులు కూడా ఎక్కువ ఉన్నాయి పిల్లలు. భోజనము లేనివారు, పూట గడవని వారు, ఏమాత్రము కూడా సంపాదన లేనివారు, అన్నీ ఉన్నా కూడా ఆహారము అవసరతలు కలిగినటువంటి అందుబాటులో లేనివారు, so many people, so many people. వాక్యం ఏం సెలవిస్తుందంటే, నువ్వు ఆహారాన్ని నిల్వ ఉంచుకున్నట్లయితే అది ఇతరులకు కూడా అందించటానికి ప్రతి దేవుని బిడ్డ ప్రయత్నించాలి. శరీరాహారం నీ దగ్గర సమృద్ధిగా ఉందా? లేని వారికి అందించు. లైక్ that, ఆత్మీయ ఆహారం నీ దగ్గర సమృద్ధిగా ఉందా? వాక్యము అది తెలియని వారికి ప్రకటించు, అందించాలి. వాక్యం అనేటువంటి పాలు పోషణ కలిగించాలి. ఈ రోజుల్లో చాలామంది వారి కడుపు నింపుకున్నట్టుకే ప్రయత్నించుకుంటున్నారు, కానీ ఆకలి చావులతో ఉన్న వారికి క్షుద్బాధను పట్టించుకున్నట్లేదు. చాలామంది బాధల్లో ఉన్నారండి, ఆహారం లేక అలమటించిపోతూ ఉన్నారు. ప్రియులారా, ఎక్కడో దాకెందుకు, నీ అందుబాటులో నీ చుట్టుప్రక్కల ఉన్నారేమో ఆలోచించే. ప్రభువారు అన్నారు కదా, నీ పొరుగువారిని ప్రేమించు అని. నీ ప్రేమను ఆ రూపంలో ఏడనాడన్నా చూపించావా? దేవుడు ప్రేమించాడు కాబట్టే మన కోసం ప్రాణం ఇచ్చాడు. దేవుని యొక్క సన్నిధిలో మనం ఈరోజు ఆనందించు ఆరాధిస్తున్నాము అంటే ఆయన మన కొరకు కార్చిన రక్తమును బట్టి, మనల్ని కడిగిన ప్రశస్తమైన విలువను బట్టి, మనకిచ్చిన రక్షణను బట్టి మనకి ఈ రక్షణానందం. ధాన్యము ఆహారానికి ఎలా అవసరమో వాక్యము ఆత్మకు ఆహారముగా అవసరం. లేనివారు అనేకులున్నారు, వారికి ప్రకటించు. ఏది స్థిరమైన వాక్కో ఏది అస్థిరమైన వాక్కో తెలియక సతమతమైపోతూ ఉన్నటువంటి సమాజం చాలామంది ఉన్నారు. నీ దగ్గర వాక్యం నిల్వ ఉందా ఎక్కువ? లేని వారికి అందించు. అందించకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. నీ కర్తవ్యాన్ని గుర్తించమని మనం చేస్తున్నాను పిల్లరా.
The steadfast word of God is like a harvest of corn. ధాన్యము వంటిది. ఏం చేస్తుంది? Harvest of corn, it lives us, మనల్ని బ్రతికిస్తుంది. ఈ ధాన్యము, ఈ పంట, ఈ ఆహారము మనల్ని బ్రతికిస్తుంది. వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. నీ వాక్యము నన్ను బ్రతికించినది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించిందన్నాడు భక్తుడు. నీ బ్రతుకుకి వాక్యము చాలా అవసరం. Because this is the steadfast word of God. ఈ సత్యాన్ని అర్థం చేసుకో. నాకెందుకులే అనుకోవద్దు. ఈ వాక్యమును ప్రతిరోజు పట్టించు. అప్పుడు ఎప్పుడైతే వాక్యమును బాగా ఎరిగి ఉంటావో, ఎవరన్నా ఏదన్నా నాకు ప్రత్యేకంగా చెప్పాలి, నాకు నా గురించి కల చెప్పండి, నా గురించి నీకేమైనా దర్శనం వచ్చిందా, నా గురించి దేవుడు నీకేమైనా చూపించాడా, ఈ తాపత్రయాలు ఉండవు నీ దగ్గర. వేకోజామున లేవగానే వాక్యాన్ని చదువు. ఆ చదివిన వాక్యాన్ని గ్రహించు, అర్థం చేసుకో. అర్థం చేసుకున్న దాన్ని అన్వయించుకో, అన్వయించుకున్న దాన్ని ఆచరించు. ఆచరించిన తర్వాతే నీకు ఆనందాన్ని దేవుడిస్తాడు. ధాన్యముతో పోల్చాడు దేవుని వాక్యాన్ని. Secondly, come to our text book of Jeremiah chapter 23 verse 29. యిర్మీయా గ్రంథానికి వచ్చేసేయండి. 23వ అధ్యాయము 29వ వచనం చదువుతున్నాను, జాగ్రత్త వినండి. నా మాట అగ్ని వంటిది కాదా? మొదటిది ధాన్యముతో పోల్చారు. ఇక్కడ మరలా రెండవది ఏమంటున్నాడు? నా మాట అగ్ని వంటిది కాదా? అగ్ని. So secondly, the steadfast word of God is like a heat of combustion. Heat of combustion, అగ్ని వంటి, దహించేటువంటి అగ్ని వంటిదండి. రెండవదిగా అగ్ని ఏం చేస్తుందండి? మండించేస్తుంది. ఆ మంట ఉన్నంతసేపు ఎలా ఉంటుందండి? గొప్ప వెలుగు ఉంటుంది. దీన్ని బట్టి మీకు చెప్తున్నాను, సెకండ్లీ it lightning అస్, మనల్ని వెలిగింపచేస్తుంది. ధాన్యముగా మనల్ని బ్రతికింపచేస్తుంది, బ్రతికిస్తుంది. అగ్నిగా దహించి అగ్నిగా ఏం చేస్తుందంటే మనల్ని వెలిగింపచేస్తుంది. It lightning అస్, మనకి వెలిగిస్తుందండి. అగ్ని ఏం చేస్తుంది? చెత్త కాల్చేస్తుంది, తప్పుడు ఆలోచనల కుప్పలను కాల్చేస్తుంది దేవుని వాక్యం. ఎప్పటికప్పుడు ఆలోచన చేసుకో, దేవుని వాక్యమే దహించు అగ్ని. ఎవరిలైతే వాక్యం అగ్నిలాగా పనిచేస్తుందో మస్టంతా కూడా మాలిన్యమంతా కాలిపోతుందండి. ఎప్పటికీ కూడా శాశ్వతంగా మెరుస్తూ ఉంటాము. Praise the Lord. రవ్వంత పాపమున్నా, తప్పుడు ఆలోచన ఉన్నా, కుళ్ళు కుతంత్రం ఉన్నప్పటికీ కూడా వాక్యం ఏం చేస్తుంది? మండిస్తుంది. అందుకనే కొంతమందికి అబ్బో మీరు మాట్లాడుతుంటే మండుతుంది మండుతుంది సార్ అంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? నిన్ను బాగు చేయటానికే ప్రభు మాట్లాడుతున్నాడు. నీలో ఉన్న మస్టు మాలిన్యం తీసేయటానికి వాక్యం. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. ఇది యిర్మీయా గ్రంథం చూద్దామా? 20వ అధ్యాయము 9వ వచనం. Book of Jeremiah chapter 20 verse 9 చదువుదాం. యిర్మీయా 20:9.
ఆయన పేరు నేనెత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకొంటినా. అది నా హృదయంలో అగ్నివలె మండుచు నా ఎముకలలోనే మూయబడినట్లున్నది.
చూస్తున్నారు.
నేను ఓర్చి ఏడ్చి విసికి ఉన్నాను, చెప్పక మానలేదు.
ఇక్కడ ఆలోచన చేస్తే, నేను ఎప్పుడైతే నేను దేవుని వాక్యము చెప్పను అనుకుంటున్నాడు యిర్మీయా, ఆయనకి లోపల మంట మండిపోతుందంట. మంట మండిపోతున్నది. ఆకలి మంట కాదు, ఆత్మల మంట. దేవుడు పెట్టిన భారం అది. అంత బడ్డెను ఆయన భరించటానికి కూడా సంతోషంగా బేర్ చేస్తున్నాడండి ఆయన, చాలా సంతోషంగా. ఏమంటున్నాడు? నా ఎముకలలో అగ్ని అన్నాడు. అంటే నేను చేయలేను ప్రభువా ఈ సేవ, నేను చెప్పలేను ఆయన ఈ వాక్యం, నాకేమొచ్చాయా, నా మాట ఎవడింటాడయ్యా, ఇలా అనుకున్నప్పుడు ఏంటంట, ఆయన ఎముకలలో అగ్ని వెలిగించేది దేవుని వాక్యం అండి. చీకటిని ఎవరు కోరుకుంటారు? తప్పు చేసేవారు, పాపం చేసేవారు. చీకటికి ఉంటే బాగుండు. ఆ చీకటిని పటాపంచలు చేసి ఆశ్చర్యకరమైన వెలుగులోకి తీసుకుని రావాలనుకుంటున్నాడు ప్రభు అయినటువంటి దేవుడు. హల్లెలూయా. ఈ మాట అర్థం చేసుకోండి. పూర్వకాలంలో ఇజ్రాయేలు నడిచేటప్పుడు, చీకట్లో నడిచేటప్పుడు వాళ్ళ షూ మీద లైట్ పెట్టుకునేవాళ్ళు, వెలుతురికి దీపం. ఆ షూ ఇలా ఉంటే ఫ్రంట్ పార్ట్లో ఇలా ఉన్నప్పుడు ఇలా వంగి ఉంటుంది, దాని మీద దీపం లాగా ఉండేదన్నమాట. వాళ్ళు నడిచే దారిలో వెలుగు కనపడటం కోసం అలా నడిచేవాళ్ళు. అందుకనే భక్తుడు అంటున్నాడు కీర్తన రాస్తూ, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగిచ్చినట్టయి ఉన్నది. ఆ త్రోవలు వెళ్ళేటప్పుడు ఎటువంటి సరే మస్టు మాలిన్యమున కాల్చేస్తుంది, వెలుగు కూడా ఇస్తుంది. వాక్యము కాల్చేస్తుంది, వాక్యం ఇతరులను వెలిగిస్తుంది కూడా. అందుకనే అగ్ని అనేటువంటి మాట వాడాడు. ఆ వాక్యం ఇప్పటికీ మండుతూనే ఉంది, ఇప్పటికీ మండుతూనే ఉంది. అనేకులను రక్షిస్తుంది దేవుని వాక్కు, అనేకులకు విమోచన శక్తినిస్తుంది దేవుని వాక్కు. పిల్లరా, ఇప్పటికీ కూడా ప్రజల జీవితాల్లో ప్రసరిస్తూనే ఉంది, ప్రజలను ఇప్పటికీ వెలిగిస్తూనే ఉన్నది. Praise the Lord. వెలిగింపచేస్తాడండి దేవుడు. ఆ వాక్యము నీలో పనిచేస్తున్నప్పుడు నీలో గొప్ప వెలుగుంటుంది. ఆ ప్రజ్వరిల్లేటువంటి క్రైస్తవ జై జీవితాన్ని నువ్వు జీవించి చూపిస్తావు సమాజానికి. యిర్మీయా అంటున్నాడు, దేవుని తరపున మాట్లాడటం అను ఒక్కోసారి నాకు భరించరాని బాధగా అనిపించింది. ఎవరి తరపున? దేవుని తరపున మాట్లాడటం నాకు ఒక్కొక్కసారి భరించరాని బాధగా నాకు అనిపించింది. అయినా సరే అలా అనుకుంటాం నాకు విచారం తప్ప మరేమీ కాదు, అలా విచారమే తప్ప నాకు ఏది కాదు అని భావించి మరలా వాక్యపు మంట కలిగి పిల్లరా వెలుగుతూ వెలుగుతూ యిర్మీయా జీవితాన్ని జీవించాడండి. హల్లెలూయా. కొన్నిసార్లు అయితే నాకు నేను ఈ పని చేయలేను బాబు అని దండం పెట్టేసి తప్పించుకోవాలనుకున్నాడు. దేవుడు చెప్పమన్న మాటలు చెప్పకుండా తప్పించుకోవాలనుకున్నాడు. కానీ మరలా దేవుని ఆత్మ సహాయంతో మరలా మరలా ఆ కాడి మోస్తూ ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం ప్రారంభించేవాడు. కొన్నిసార్లు తప్పించుకునే ప్రయత్నం చేసిన మరలా దేవుని ఆత్మ అతన్ని వాడుకోవాలని చూసినప్పుడు మరలా మరలా బాధ్యతను పట్టుకుని బాధ్యత నెరవేర్చడానికి ప్రయత్నించాడండి ఎప్పుడు కూడా యిర్మీయా. అంటే ఏంటి? మంట మండేవాడు. దేవుని సేవకుడు కానీ దేవుని కుమారుడు కుమార్తె కానీ ఎప్పుడు కూడా వాక్యం చేత మండుతూ ఉండాలి. ఆ మంట ఉన్న చోట చెత్త కాలిపోతూ ఉంటుంది. నీలో వాక్యం పనిచేస్తుంటే నీలో దైవ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, జీవవాక్యమును పట్టుకుని వారు ఆకాశంలోని జ్యోతుల వలె నిరంతరము ప్రకాశిస్తారు అనేటువంటి మాట ఉందండి. ఎవరైతే జీవవాక్యము పట్టుకుని జీవిస్తూ ఉంటారో జ్యోతుల వలె ప్రకాశిస్తారు. ధాన్యము వంటిదని చెప్పాడు, అది మనల్ని బ్రతికిస్తుంది ధాన్యం. అగ్ని వంటిదని చెప్పాడు, అది మనల్ని వెలిగిస్తుంది, మండిస్తుంది, వెలిగిస్తుంది. థర్డ్లీ అండ్ ఫైనల్లీ మూడో విషయాన్ని చెప్తాం. Come to our text, book of Jeremiah 23:29 చదువుతున్నాను. యిర్మీయా 23:29 చదువుతున్నాను. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా? దేంతో పోల్చాడండి వాక్యమును? స్థిరమైనటువంటి దేవుని వాక్కును దేంతో పోలుస్తున్నాడు? సుత్తె. It's like a hammer. సుత్తె ఏం చేస్తుంది? సుత్తె మనిషి సరిచేస్తుంది, సమపరుస్తుంది. The steadfast word of God like a hammer, it levels us, it levels us. మనల్ని సరిచేస్తుంది, మనల్ని సమపరుస్తుంది. ఎందుకంటే అంతిమ నిర్ణయం ఆయన వాక్యానిదే కదా, అంతిమ అధికారి ఈ సత్యమే కదా. లెవెల్ చేసేస్తుంది. మానవుని తప్పుడు ఆలోచనలను ముక్క చెక్కలు చేసే ఆధ్యాత్మికమైనటువంటి వాక్యమే సుత్తే అంటున్నాడు ఇక్కడ. సుత్తే లాంటిది. చాలామంది అంటారు వాక్యం చెప్తున్నా ఏంటయ్యా సుత్తి కొడుతున్నావు, సుత్తి కొడుతున్నావు అంటారు. ఇది సుత్తి కొట్టుడు కాదండి, వాక్యమే సుత్తెలాగా మానవుని తప్పుడు ఆలోచనలు బ్రద్దలు చేసేటువంటి ఆధ్యాత్మిక సుత్తి ఏమిటంటే this the word of God, the steadfast word of God. దేవుని వాక్యం స్థిరమైనటువంటి వాక్ అండి ఇది. భూమి మీద ఉన్నటువంటి అబద్ధ ప్రవక్తలు చెప్పేటువంటి అబద్ధ ప్రవచనాలన్నింటినీ నాశనం చేసేటువంటి అంతిమ సత్యం అండి. This the steadfast word of God. ఎటువంటి అబద్ధాలు కూడా ఇక్కడ చెల్లవు. అబద్ధాలు తీసుకొచ్చి ఈ పరిశుద్ధ గ్రంథంతో జతపేరుస్తానంటే ఒప్పదు, కుదరదు, ఒప్పుకోడు దేవుడు. మనిషిని లెవెల్ చేస్తాడు, జాగ్రత్త. బద్దలు చేయు సుత్తే. One of the major prophet Isaiah మాట్లాడుతున్నటువంటి మాటను ఈ సమయంలో చదువుకుందాం. Book of Isaiah chapter 41 verse 7, యెషయా గ్రంథం 41:7 చదువుకుందాం.
అతుకుటను గూర్చి అది బాగుగా ఉన్నదని చెప్పి శిల్పి కంసాలిని ప్రోత్సాహపరచును.
యా.
సుత్తెతో నునుపు చేయువాడు దాగలి మీద కొట్టు వానిని ప్రోత్సాహపరచును. విగ్రహము కదలకుండా పనివాడు మేకులతో దాన్ని బిగించును.
ఇక్కడ చూడండి, సుత్తి పడుతుంటే మనందరికీ ఓరల్గా తెలుసు, సుత్తితో కొడుతుంటే ఆ లోహం ఏమవుతుంది? ముందు అణిగిపోతుంది. ఆ తర్వాత ఏమవుతుంది? ఎక్స్పాండ్ అవుతుంది, సాగుతుంది. ఆ తర్వాత ఏం చేస్తాడు? కొట్టే తయారు చేసేవాడు మంచి షేప్లో దాన్ని తయారు చేస్తాడు. దేవుని వాక్యము కూడా మనల్ని అలాగే తయారు చేస్తుందండి. ముందు అణుస్తుంది, ఎక్కడ కూడా హెచ్చిపోకుండా, గర్వపు మాటలు మాట్లాడకుండా వాక్యం ఏం చేస్తుంది? అణిచేస్తుంది. తర్వాత సాగుతాం, ఎక్స్పాండ్ చేస్తుంది. సాగటం అంటే ఏమిటి? దేవుని కొరకు ఎంత ఇంకా సహనంతో ఇంకా బాగా, ఆ తర్వాత రావాల్సిన కరెక్ట్ షేప్కు తీసుకొస్తుంది. ఎలా నిన్ను చెక్కాలో, ఎలా ఏ విధంగా నిన్ను రూపంగా తయారు చేసి ఎలా వాడుకోవాలో ఆయనకు తెలుసు. ఆయన వాక్కు అంత శక్తి కలిగినది. Praise the lord. అంత గొప్ప శక్తి కలిగిందని. కోరెష్ చక్రవర్తి అతని సైన్యాలు కూడా వస్తుంటే దారిలో ఉన్న దేశాలన్నీ కూడా గడగడగడలాడిపోయినాయట. వాళ్ళు ఏం చేయాలో తెలియక తప్పించుకోలేక వాళ్ళ విగ్రహాల వైపు పరుగులు ఎత్తారట. బట్ నో యూజ్, ఉపయోగం లేదు. కాపాడలేనటువంటి దుస్థితి అయిపోయింది పిల్లరా. మన జీవితంలో హెచ్చు తగ్గులు ఉన్నాయేమో. హెచ్చు తగ్గులు కానీ మన జీవితంలో ఉంటే లెవెల్ చేసేస్తుంది దేవుని యొక్క స్థిరమైన వాక్కు అండి. అందుకే అనుదినము ఆది దేవుని వాక్కుని ఖచ్చితంగా అభ్యసించాలి, అధ్యయనం చేయాలి, అన్వయించుకోవాలి, ఆచరించాలి. అప్పుడే నువ్వు ఆనందిస్తావు. ఏ రోజైతే నువ్వు దేవుని వాక్యము చదవకుండా నీ యొక్క దినచర్యను ప్రారంభించావో ఆ రోజు నీకు అయోమయంగా ఉంటుంది, అర్థం కాని పరిస్థితి, దేవుని చిత్తాన్ని తెలుసుకోలేవు. ఏదన్నా దాన్ని బట్టి మోసమైనా సరే నమ్మేస్తూ ఉంటావు నీవు. Steadfast word of God, దేవుని స్థిరమైనటువంటి వాక్ అండి. ఎప్పుడైతే నువ్వు వాక్యము బాగా తెలుసుకుని ఉంటావో, ఎవరో చెప్పే దర్శనం కోసం ఎదురు చూడాల్సిన పనిలే, ఎవరో చెప్పే కల కోసం నువ్వు ఎదురు చూడాల్సిన పనిలే, ఎవరో చెప్పే మోసపు మాటల కోసం నువ్వు ఎదురు చూడాల్సినటువంటి పని లేదు. దేవుని స్థిరమైనటువంటి వాక్కు మనకున్నది. ఎటు తిరిగినా ప్రయోజనం ఉండదు పిల్లరా, ఏం ప్రయోజనం ఉండదు. ఆలోచించి. The steadfast word of God like a hammer. సుత్తే దాగల మీద పెట్టి కొడుతూ ఉన్నప్పుడు పిల్లరా నొప్పి ఉంటుంది. మరి సాగాలిగా, రూపం రావాలిగా.
చెడిపోయావుగా, బాగుపడాలి కదా. నాకు వద్దు ఈ నొప్పి, ఈ దెబ్బ, నేను ఇలాగే ఉంటానంటే ఎలా? దేవుడు చూస్తా ఊరుకోలేడు కదా. నిన్ను అలా అగ్నిగుండం పాలవుతుంటే, నాశనమైపోతుంటే, నరకానికి జోగుతుంటే ఎలా ఊరుకుంటాడు? నశించిన దానిని వెదకి రక్షించటానికే ప్రభువు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. The steadfast word of God. మూడు విషయాలు మీతో పంచుకున్నాను. దేవుని స్థిరమైనటువంటి వాక్కు ఎటువంటిదో తెలుసా? First of all, it's like a harvest of corn. ధాన్యము వంటిదండి. ఏం చేస్తుంది? It lives us, మనల్ని బ్రతికిస్తుందండి, ఆహారం ఇచ్చి మనల్ని. Secondly, it's like a heat of combustion, దహించు అగ్ని వంటిది. అది మనల్ని ఏం చేస్తుంది? మండిస్తుంది, వెలిగిస్తుంది. It lightening us, it lightening us. Thirdly and finally, the steadfast word of God is like a hammer, సమ్మెట, సుత్తి లాంటిది. ఏం చేస్తుంది? It levels us, మనల్ని సరిచేస్తుంది, మనల్ని సమపరుస్తుంది.